మనకు ఊపిరితిత్తుల్లో వచ్చే మోస్ట్ కామన్ ఇన్ఫెక్షన్స్ గురించి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఇందులో మనకు ఊపిరితిత్తులకు వచ్చే ఇన్ఫెక్షన్స్లో viral infections, bacterial infections, tuberculosis infection, fungal infection అని ఇలా రకరకాలుగా ఉంటాయి. మన ఏజ్ని బట్టి అంటే చిన్నపిల్లల్లో అయితే మోస్ట్ కామన్గా వైరల్ ఇన్ఫెక్షన్స్, పెద్దవాళ్ళలో అయితే కొంచెం కమ్యూనిటీ అక్వైర్డ్ నిమోనియాస్, ఇంకా వయసు పైబడిన వాళ్ళలో బాడీ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళలో ట్యూబర్క్లోసిస్ ఇన్ఫెక్షన్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఇవి వీటన్నిటిని కామన్గా చూస్తుంటాం. సో మన ఇండియాలో మనకున్న పరిస్థితుల్లో ఎక్కువగా మనం చూసేది ట్యూబర్క్లోసిస్ ఇన్ఫెక్షన్. ఇది లంగ్స్లో వచ్చే ఇన్ఫెక్షన్. సో ఈ టీబీ ఇన్ఫెక్షన్ని మనం ఎలా ఎర్లీగా నిర్ధారించుకోవాలి, ఫర్దర్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే చాలా వరకు ఇందులో దీర్ఘకాలిక లక్షణాలు అంటే రెండు వారాలకు పైబడి దగ్గు ఉండడం, ప్రతిరోజు జ్వరం వస్తూ పోతూ ఉండడం, వాళ్ళలో ఆకలి తగ్గుతూ ఉండడం, బరువు తగ్గుతుండడం, ఇవి మోస్ట్ కామన్ టీబీ ఇన్ఫెక్షన్ లక్షణాలు అనమాట. సో టీబీ ఇన్ఫెక్షన్ అనేది బాడీలో ఏ పార్ట్ కైనా రావచ్చు. అందులో మోస్ట్ కామన్గా వచ్చేది లంగ్స్లో వస్తుంది. దీన్ని పల్మనరీ ట్యూబర్క్లోసిస్ అని అంటారు. ఈ లంగ్స్లో కాకుండా మిగతా బాడీ పార్ట్లో వచ్చే టీబీ ఇన్ఫెక్షన్ని ఎక్స్ట్రా పల్మనరీ ట్యూబర్క్లోసిస్ అని అంటారు. సో ఊపిరితిత్తుల్లో వచ్చే టీబీ ఇన్ఫెక్షన్లో చాలామందికి దగ్గుతో పాటు కొన్ని కొన్నిసార్లు రక్తం పడడం కూడా జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు కళ్ళె అనేది పసుపు కలర్ రావడం జరుగుతుంటుంది. దీంతోపాటు ఫీవరు ఇవన్నీ వస్తుంటాయి. వీళ్ళలో మొదటిగా మనం చెస్ట్ ఎక్స్రే చేసి వాళ్ళ లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఏదైనా ఉందా లేదా అన్నది నిర్ధారించుకుంటాం. చెస్ట్ ఎక్స్రేని బట్టి, లంగ్ కండిషన్స్ని బట్టి వాళ్ళ ఫర్దర్గా స్పూటం టెస్ట్, గల్ల పరీక్ష అంటాం. ఈ గల్ల పరీక్ష ద్వారా మనం టీబీని నిర్ధారించుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు అవసరమైనప్పుడు పేషెంట్కి ఇన్వేజివ్ ప్రొసీజర్స్, ఎండోస్కోపీ ప్రొసీజర్ లాంటిది ఏంటంటే ముక్కులోంచి మనం ఒక చిన్న పైప్ పంపించేసి బ్రాంకోస్కోపీ టెస్ట్ ద్వారా మనం ఈ టీబీ జబ్బుని నిర్ధారించుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అది వాడుకోవాల్సి ఉంటుంది.